మరి మోరీలు, ముఖ్యంగా మోరీలు లేవు. మరి అంతటా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకోవాలి, రోడ్లు చేసుకోవాలి. మరి మరి రైతులకు మరి నర్సత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
తినిపించు.
అమ్మా గత్తెర గుర్తమ్మా, కుమార్ గౌడ్ కోటేళ్ళమ్మా తల్లి. నల్ల నీళ్ళు వస్తున్నాయా అమ్మా? వస్తున్నాయా? కత్తెర గుర్తు కోటేళ్ళమ్మా, టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి. గ్రామం అభివృద్ధి కావాలన్నా, మరి మోరీలు కావాలన్నా, రోడ్లు కావాలన్నా మరి పెద్ద ఎత్తున డబ్బులు తెచ్చి డబుల్ బెడ్రూము, మంచినీళ్లు, సాగునీరు, తాగునీరు ఇవన్నీ మరి ఇచ్చిన కుమార్ కుమార్ కోటేయాల గెలిపించినట్టయితే మరి పెద్దాపూర్ గ్రామానికి మరి పెద్ద ఎత్తున నిధులు తెచ్చి మరి అభివృద్ధి చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటది. మరి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే మరి ఆగమైపోతాం తప్ప, మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టయితే మరి వాళ్ళు పోయి నిధులు ఎడికెళ్ళి తెస్తారు. గవర్నమెంట్ ఏమో టిఆర్ఎస్
మొబైల్ వస్తుందా బాబు? నేను తీయాలా? అది
టిఆర్ఎస్ పార్టీ మా మైనార్టీ కూడా మరి ఈరోజు మైనార్టీలకు సంబంధించిన మైనార్టీల గురించి ఆలోచించిన మరి మొట్టమొదటి ప్రభుత్వము మన టిఆర్ఎస్ ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి మన కేసీఆర్ మరి తెలంగాణ తెచ్చిన మన ముఖ్యమంత్రి కాబట్టి పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి ఉద్యమాలు చేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి బలపరిచిన అభ్యర్థి మన సులోచనమ్మ మరి బాలు గుర్తు మీద ఓటేసి మరి గెలిపించినట్టయితే కంది గ్రామంలో ఉన్న సమస్యలను పట్టణ మరి కొత్తగా మండలమైంది, మండలంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి.
కాదు కాదా? ఏ ప్రైవేట్ పెడతావు ఇందులో ఇంకా నువ్వు? ఆడు చూసినావు ఎట్లా మాట్లాడుతాడు? దాని సంగతి చెప్తాను.
మరి సమస్యలన్నీ తీరాలంటే, మరి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే అధికారం ఉన్న పార్టీ మాత్రమే సాధ్యమైతే తప్ప ఏ కాంగ్రెస్ ఇంకొకరో చేస్తే కాదు. ఈరోజు దయచేసి మీరందరూ కూడా గమనించాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా మరి కంది మండలం
నుంచి ఖచ్చితంగా రెండు వేల పదకొండు రెండు వేల మరి ఒక వంద రూపాయలు అందుకుంటున్నటువంటి మరి సందర్భం. మరి సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారు ఇంకొక ప్రకటన కూడా చేస్తున్నారు. యాభై ఏడు సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మరి మహిళకే ఈరోజు ఆ పెన్షన్ అందేటట్టుగా మరి ఈరోజు గొప్పగా ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం. మరి ఈరోజు ఇక్కడ ఈ వ్యవసాయానికి ఆధారపడేటువంటి వ్యవసాయ అనుబంధమైనటువంటి మన మరి ఇక్కడ హార్టికల్చర్ కి సంబంధించినటువంటి వాళ్ళ సమస్య, ఎలక్ట్రిసిటీ సమస్య ఒకటి ఉంది. ఖచ్చితంగా ఆ సమస్య మరి ఈరోజు పరిష్కారం చేయటంలో ప్రభుత్వం ఈరోజు టిఆర్ఎస్ ప్రభుత్వం ఇంకెవ్వరు ఓటేసినా ఆ ఓటు మురిగిపోవటంతో పాటు ఈ గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి కుంటుపడేటటువంటి పరిస్థితి ఉంటది. ఈ రోజు ఈ గ్రామానికి సంబంధించినటువంటి ప్రగతి గాని, ఈ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి మరింత బాగా చేసుకోవటానికి మరి ఖచ్చితంగా కత్తెర గుర్తు ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మరి ఈరోజు మరి ఖచ్చితంగా మరి ఈరోజు ప్రభుత్వం మనది ఉంది కాబట్టి ఎవరు ఎటువంటి అధైర్యపడకుండా ఈరోజు ఖచ్చితంగా మన అభివృద్ధి మనం చేసుకోవటానికి మనకి ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నారు, మంత్రి గారి ద్వారా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నిధులు కానీ ఈరోజు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ గ్రామాలన్నీ బాగా ఉండాలని చెప్పనని మరి ఈరోజు భారతదేశానికే ఒక ఆదర్శంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బాగుండాలి, గ్రామాలన్నీ బాగుండాలని చెప్పనని ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారు టిఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి కుమార్ గౌడ్ కత్తెర
ప్రభాకర్ అన్న ఉంటాడు, మరి మా ఎక్స్ఎమ్మెల్సీ సత్యనారాయణ గారు ఉంటారు, మన మన మంత్రి హరీష్ రావు గారు కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి మరి ఇంతమంది మేము పనిచేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం మనదున్నది, ఏ నిధులు రావాలన్నా, ఏ దరఖాస్తు తీసుకపోవాలన్నా, ఏది శాంక్షన్ చేయాలన్నా, వంద రూపాయలు శాంక్షన్ చేయాలన్నా ఇవాళ ప్రభుత్వం చెయ్యాలి. అది చెయ్యాలంటే మరి అధికారంలో ఉన్నాం మేం కాబట్టి అది మేమే చేపిస్తాం. కానీ మరి ఏ ఎమ్మెల్యేనో ఏ గడ్డాలు మిసాలు పెట్టుకున్నంత మాత్రాన పనులు కావు. రేపు ఎమ్మెల్యే గెలవచ్చు, మరి ఎమ్మెల్యే గెలిచినంత మాత్రాన ఇవాళ పనులు మాత్రం కావు. మాకు తెలుసు ఆయనకు మరి రెండు వేల మెజార్టీ తోటి మరి మనకు పడాల్సిన ఓట్లు ఇవాళ ట్రక్కుకు పడ్డాయి తప్ప మరి మనకు రై ఓట్లు లేక ఓడిపోలేదు. ఇవాళ మరి కారు అనుకోని లారీకి వేసిండ్రు, ఆ లారీ మీద పడ్డాయి కాబట్టి మరి ఇలా ఓటమి పాలయ్యిండు. మరి రెండు వేల తోటి ఓడిపోయింది ఒక ఓటమి కాదు అది. మరి ఏది ఏమైనా మీరందరూ గమనించాలి, రేపు అభివృద్ధి చేసే పార్టీ ఇలా టిఆర్ఎస్ పార్టీ, దమ్మున్న పార్టీ, దమ్మున్న ముఖ్యమంత్రి. మరి అలా మన మన జిల్లా ముఖ్య మన జిల్లా నాయకుడే మనకి ఇలా మెదక్ జిల్లా నాయకుడే మన ముఖ్యమంత్రి కాబట్టి పెద్దాపూర్ గ్రామాన్ని ఎన్ని నిధులైనా తెచ్చి, ఎన్ని కోట్లైనా తెచ్చి ఈ రోజు పెద్దాపూర్ గ్రామాన్ని ఖచ్చితంగా మరి అభివృద్ధి చేసుకోవడం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఇప్పటి వరకు నిధులు ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు గ్రామ పంచాయతీలకు మరి నేరుగా నిధులు వచ్చే విధంగా మన ముఖ్యమంత్రి గారు మరి మంచి ప్రణాళికలు కూడా చేస్తున్నారు. మరి మన పార్టీ మరి టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినట్టయితే ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవచ్చు. మరి మోరీలు కానీ, టూ బెడ్రూమ్లు కానీ, మరి కరెంటు స్తంభాలు కానీ, మరి రైతులకు సంబంధించింది కానీ, ప్రభుత్వ దవాఖానా కానీ ఇవన్నీ అభివృద్ధి చేసుకోవాలంటే ఇవాళ టిఆర్ఎస్ పార్టీ మరి మన పార్టీ మరి అధికారంలో ఉన్న పార్టీ మరి మెదక్ జిల్లాలో ఒకటే ఒక ఎమ్మెల్యే ఇలా జగ్గారెడ్డి. ఆ ఒక్క ఎమ్మెల్యే పోయి జగ్గారెడ్డి దర్గా తీసుకుపోయి ఎవరి దగ్గర వేస్తాడు, ఏం చేస్తాడు? ఇలా అధికారం మనదున్నది, ప్రభుత్వం మనదున్నది, మీ గ్రామానికి ఏం కావాలన్నా ఖచ్చితంగా తీసుకొస్తాం తప్ప మరి గ్రామాన్ని వెనుక పడేయం. అధికారం లేకున్నా, ఎమ్మెల్యే లేకున్నా, ఎవరు లేకున్నా కానీ మరి ఇలా మన నాయకులం ఉన్నాం. మరి మా అన్నదండలు మీకు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కత్తెర గుర్తుకు ఓటేసి కుమార్ గారిని గెలిపియాలి. మరి అలా ఇరవై ఒకటో తారీఖు నాడు ఎలక్షన్ ఉన్నది. మరి ఎలక్షన్ మరి కుమార్ గారిని గెలిపించుకొని మరి నా దగ్గరకు తీసుకొచ్చినట్టయితే వచ్చిన తెల్లారి మీ గ్రామానికి నా ఎంపీ నిధుల నుంచి ఇరవై లక్షల రూపాయలు కూడా మరి ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. ఏది ఏమైనా ఖచ్చితంగా కుమార్ గారిని గెలిపించినట్టయితే మాత్రమే ఇలా పెద్దాపూర్ గ్రామం అన్ని రంగాల ముందుంటది. మీకు ధైర్యంగా మేముంటాము, అన్నింటిలో మేముంటాము. మరి గ్రామాన్ని ఖచ్చితంగా నేను హైవే మీద ఉంది కాబట్టి ఎన్నిసార్లు పిలిచినా ప్రత్యేకంగా నేను వస్తా. గెలిచిన తర్వాత ఊరు
ఉద్యమ సమయంలో మరి ఉద్యమాన్ని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ సాధన ఏకైక లక్ష్యంగా మరి తన పదవిని తృణప్రాయంగా వదులుకున్నటువంటి మన గౌరవనీయ పెద్దలు ఆర్ సత్యన్న గారు, మరి గ్రామ శాఖ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ గారు, మరి గ్రామ మండల పార్టీ అధ్యక్షుడు మరి సుధీర్ రెడ్డి గారు, ఈ గ్రామానికి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
టిఆర్ఎస్ పార్టీ మరి అభ్యర్థులు, మరి టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు మరి అన్ని రంగాలలో ముందున్నారు. మరి రేపు గెలుపులో మరి మా అభ్యర్థులు ఎక్కడ పోయినా, ఏ గ్రామం పోయినా మరి ఈరోజు ప్రభుత్వం టిఆర్ఎస్ పార్టీ ఉన్నది. ఖచ్చితంగా టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాత్రము టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికే మేము ఓటేసి మేము గెలిపిస్తామని చెప్పి ఏ గ్రామానికి పోయినా మరి ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి మళ్ళా కావాలని చెప్పనని రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద మనసుతో, నిండు మనసుతో, పెద్ద మెజార్టీతో మళ్ళా టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేటట్టుగా ప్రజలందరి దీవెనలు మరి అందించినటువంటి సందర్భంగా మరి మళ్ళొక్కసారి మరి తెలంగాణ రాష్ట్రంలో రెండోసారి ముఖ్యమంత్రి అయినటువంటి మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి స్థానిక సంస్థలకు సంబంధించి మరి సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన శ్రీకారం చుట్టి మరి సర్పంచ్ ఎన్నికలు మరి జరుగుతున్నటువంటి సందర్భంగా మరి అభ్యర్థి మరి శ్రీనివాస్ గౌడ్ కత్తెర గుర్తుకు మీరందరూ కూడా నిండు మనసుతో
ఇవాళ ప్రభుత్వము టిఆర్ఎస్ పార్టీ ఉన్నది. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు ఒక దేశంలోనే మరి ఎక్కడ లేని విధంగా మరి ఇలా తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో కూడా ముందున్నది. మరి ఖచ్చితంగా మరి గ్రామ ప్రజలు మరి గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి కావాలంటే మరి మన ముఖ్యమంత్రి ఉన్నాడు, మన ప్రభుత్వం ఉన్నది, మన కేసీఆర్ గారు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ఆ ప్రభుత్వానికే ఓటేసినట్టయితే మరి గ్రామాలు అభివృద్ధి అవుతాయి అని చెప్పి ఎక్కడికి పోయినా ఏ గ్రామం పోయినా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మరి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇవాళ గ్రామంలో ఏ గ్రామం పోయినా మాకు ఇంటింటికి మంచినీరు ఇచ్చిండ్రు, మాకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తున్నారు, మరి మోరీలు ఎన్నడూ ఎన్నడూ కూడా కాని పనులు ఈరోజు మోరీలు కానీ సీసీ రోడ్లు కానీ మరి ఈరోజు రైతుల దగ్గరికి వెళ్ళినట్టయితే మరి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మరి కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ మరి ఇన్ని పథకాలు చేసిన ప్రభుత్వం ఇప్పటి వరకు దేశంలో ఎక్కడ కూడా లేదు.
కుమార్ గౌడ్కు మరి నిండు మనసుతో మరి ఓటు వేయాలని చెప్పని మిమ్మల్ని అందరూ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమం గాని అభివృద్ధి గాని మనందరికీ తెలుసు.
ఇవాళ ఒక టీఆర్ఎస్ పార్టీ మాత్రమే మరి గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి చేయాలంటే చేయాలంటే కేసీఆర్ తోటి మాత్రమే సాధ్యమవుతుంది, ఎవరితోటి కూడా కాదు అని ఈరోజు పెద్దాపూర్ గ్రామంలో కూడా మరి మేము పొద్దుటి నుంచి ఇక్కడ ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం.
మరి గ్రామం అతి ముఖ్యంగా రైతులు, మరి రైతులు ఈ రోజు వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి కుటుంబాలందరికీ కూడా మరి ఈరోజు ఈ ప్రభుత్వం మరి ఈరోజు రైతు బంధు దేశానికి ఒక ఆదర్శవంతంగా మరి రైతు బంధును అందించినటువంటి ప్రభుత్వం భారతదేశంలో ప్రపంచంలో ఏకైక ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు.
మరి ఏ ఇంటికి వెళ్ళినా ఏ మహిళను మహిళతో మాట్లాడినా పెన్షన్ల గురించి మాట్లాడుతున్నారు, మాకు మంచినీళ్ళు వస్తాయని చెప్తుండ్రు.
మరి ఈరోజు రైతు బీమా మనం గతంలో చూసినాం, ఏదన్నా రైతు ఆపద సంభవించి చనిపోతే ఆ కుటుంబాలు ఆగమైనటువంటి సందర్భం.
ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీరు చెప్పిన అభ్యర్థి ఖచ్చితంగా మేము ఓటేసి మరి గెలిపిస్తామని చెప్పి మరి ప్రజలు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ బలపరి టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు ఖచ్చితంగా మరి సర్పంచులను గెలిపించే విధంగా ఈరోజు ప్రజలు ముందుకొస్తున్నారు కాబట్టి మరి వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కానీ ఈ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరన్నా రైతు ఆపద సంభవించి చనిపోతే ఆ కుటుంబం ఆగం కాకుండా ఉండటానికి ఐదు లక్షల బీమా ఎనిమిది పది రోజుల్లో వాళ్ళ
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.